హాయ్ అండి, welcome back to our channel అండి. ఈ రోజు వచ్చేసి అయితే చాలా మంది అయితే tops three pieces two pieces అడిగారనమాట. So ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ ఇప్పుడు. సో వీడియోని లెందీగా చూపిస్తున్నాను, dresses కూడా లిమిటెడ్ గా ఎలా ఉంది స్టాక్ అనేసి నేను చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అండ్ మనకి వచ్చేసి ఇవి సైజెస్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ లో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అండ్ మోడల్ కి ఒక వీవింగ్ లో చూపిస్తున్నాను నేను. ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్, అన్ని క్యాట్లాగ్ పీసెస్ అన్ని సూపర్ గా ఉంటాయి, కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అండి. డబల్ ఎక్స్ఎల్ లో మనకి త్రీ పీస్ సెట్ లో ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ ఉంది ఇలా. అండ్ ఇలా కర్ట్స్ కర్ట్ ఏమంటారు స్ట్రైట్ కట్ లో మనకి frock model plus straight cut లో కూడా వస్తుంది. టాప్స్ మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇలా మనకి కర్ట్ కర్ట్స్ కూడా ఉంటాయి సైడ్స్ కి. మనకి నెక్ వచ్చేసి ఇలా థ్రెడ్ వీవింగ్ లో ఉంటుంది, ఫుల్ నెక్ వచ్చేసి వర్క్ వీవింగ్ లో ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి ఇలా ఫ్రిల్స్ కూడా ఉంటాయి. అండ్ ప్లస్ ఇలా కట్స్ ఉంటుంది, ప్లస్ మనకి బార్డర్ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి టాప్, సారీ ఇది వచ్చేసి బాటమ్. అండ్ ఇది వచ్చేసి చున్నీ. చున్నీ వచ్చేసి ఆర్గన్జాలో ఉంటుంది. టాప్ బాటమ్ కూడా ఉంది, అవైలబుల్ గా ఉంది. స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. అండ్ స్ట్రైట్ కట్ లో కూడా ఉంటుంది. అండ్ నెక్ వచ్చేసి యూ నెక్ లో ఉంటుంది. చాలా చాలా బాగుందండి. dresses dresses ఇవి వచ్చేసి నేను చూపించే dresses అన్ని డబల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. dresses అన్ని మోడల్ చూ మోడల్ కి ఒక పీస్ లో చూపిస్తున్నాను, అన్ని డబల్ ఎక్స్ఎల్ లోనే చూపిస్తున్నాను. సైజ్ కూడా మనకి డబల్ ఎక్స్ఎల్ అంటే కొంతమందికి అర్థం, ఫార్టీ ఫోర్ సైజ్ అనమాట. స్ట్రైట్ కట్ మోడల్ లో కూడా కాటన్ లో ఉంది. ఇది వచ్చేసి కాటన్ విత్ థ్రెడ్ వీవింగ్ లో ఉంది చూడండి. టాప్ ఫుల్ డిజైన్ వచ్చేసి మనకి థ్రెడ్ వీవింగ్ లో, వావ్, స్ట్రైట్ కట్ లో. And three by fourth hands కూడా, హ్యాండ్స్ కూడా డిజైన్ వచ్చింది మనకి. White and mehndi green colour combination లో వచ్చింది. అండ్ dress అయితే ఫుల్ గా ఇలా వస్తుంది. మనకి లేస్ కూడా అవైలబుల్ ఉంటుంది చూడండి బాటమ్ లో. అండ్ ఇది వచ్చేసి బాటమ్. అండ్ ఇది వచ్చేసి చున్నీ, ఫ్లోరల్ గా చున్నీ కూడా మనకి విత్ వైట్ ప్రింటెడ్ తో వస్తుంది. సూపర్ గా ఉంది కదండి. ప్రైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మాకు వాట్సాప్ చేశారనుకో, దాని ప్రైస్ అండ్ దాంట్లో కలర్స్ కానీ కాంబినేషన్స్ ఏ సైజ్ లో అవైలబుల్ కావాలో ఆ సైజ్ లో మీరు పెట్టారనుకోండి, అవి కూడా నేను చూపిస్తా, మీకు వాట్సాప్ చేస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ కూడా చేయండి. నెక్స్ట్ వచ్చేసి కాటన్ లోనే ఇది వచ్చేసి టాప్ అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ ఇది వచ్చేసి చున్నీ ఇలా వస్తుంది. వీవింగ్ కూడా చాలా చాలా బాగుంది చూడండి. నెక్ వైజ్ కూడా యూ నెక్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా వస్తాయి మనకి. అండ్ మనకి నెక్ లో వచ్చేసి విత్ చమ్కీస్ డిజైన్ విత్ లేస్ తో వస్తుంది, వర్క్ తో వస్తుంది మనకి నెక్ ఫ్లోరల్ గా ఇలా. చాలా చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ప్రైజెస్ కానీ మీకు డీటెయిలింగ్ గా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. కంపల్సరీ కన్ఫర్మ్ ఆర్డర్ అనుకోండి, వాట్సాప్ చేయండి. వాట్సాప్ కాల్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి straight cut tops and floral గా విత్ ప్రింటెడ్ తో వస్తుంది. Three by four hands and lace కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్ కి యూ నెక్ వస్తుంది. బాగుంది చూడండి, నైస్. ఇవన్నీ సైజెస్ వచ్చేసి మనకి డబల్ ఎక్స్ఎల్ సైజెస్ అండి. అండ్ బాటమ్ వచ్చేసి మనకి క్రీమీ షేడ్ లో ఉంటుంది. ఫ్లోరల్ గా మనకి ఫ్లవర్స్ డిజైన్ తో వస్తుంది. మనకి చున్నీ వచ్చేసి కాటన్ చున్నీ వస్తుంది చూడండి. చాలా చాలా బాగున్నాయండి dresses కూడా. నచ్చిన dress ని పిక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి. లెంత్ వీడియోస్ లైవ్ వీడియోస్ లో కూడా చూపిస్తూ ఉంటాను. లైవ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. అన్ని డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో చూపిస్తున్నాను. ఇవన్నీ వచ్చేసి స్ట్రైట్ కట్ టాప్స్. ఇది టాప్ వచ్చేసి ఇలా వీ నెక్ లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి వీ నెక్ లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ ఇది వచ్చేసి చున్నీ. ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, లైవ్ వీడియోస్ చూస్తూ ఉండండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఈసీఎల్ అండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ కి కంపల్సరీగా విజిట్ అవ్వండి. కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్ లో పెడుతూ ఉంటాను. గ్రూప్ లో కూడా యాడ్ అవ్వండి. లైవ్ వీడియోస్ చూసారనుకోండి, డీటెయిలింగ్ అన్ని ఫ్యాబ్రిక్స్ మీకు తెలుస్తూ ఉంటాయి. ఇది కూడా వచ్చేసి కాటన్. ప్రైజెస్ కూడా రీజనబుల్ లో ఉందండి. Wow, navy blue with pink colour combination, floral గా ఫ్లవర్స్ డిజైన్ తో మనకి ఇలా వర్క్ కూడా చాలా థ్రెడ్ వర్క్ తో వస్తుంది. మనకి పల్సెస్ తో వస్తుంది, యూ నెక్ లో వస్తుంది చూడండి. చాలా చాలా బాగుందండి. కాటన్ కాటన్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ గా అన్నమాట. మనకి చున్నీ కూడా కాటన్ లో అవైలబుల్ ఉంది. వావ్, ఇంత డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. మోడల్ కి ఒక వీవింగ్ లో నేను చూపిస్తున్నాను. ఇవన్నీ స్టాక్ కూడా మనకి అవైలబుల్ ఉంది స్టోర్ లో. అయితే కంపల్సరీగా వచ్చి విజిట్ అవ్వండి, లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ లో only top, three by fourth hands తో వచ్చింది. స్ట్రైట్ కట్ అండ్ మనకి ఇలా ఆలియా కట్ డిజైన్ లో వస్తుంది మనకి. నెక్ కూడా మనకి వి నెక్ డిజైన్ నెక్ తో వచ్చింది. మనకి మిర్రర్స్ తో వర్క్, మిర్రర్ వర్క్ వచ్చింది చూడండి. అండ్ ఇలా ఫ్రిల్స్ కూడా వచ్చాయి టాప్ కి మనం. అండ్ ఇలా కర్ట్స్ వచ్చింది బాటమ్. ఇది వచ్చేసి ఓన్లీ టాప్ అండి నేను చూపించింది. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ లో వచ్చింది. వావ్, ఓవరాల్ గా థ్రెడ్ వీవింగ్ లో ఉంది. యూ నెక్ తో వచ్చింది, బోట్ నెక్ లో. ఓన్లీ ఇది వచ్చేసి మనకి top, straight cut top, full గా థ్రెడ్ వీవింగ్స్ తో ఉందండి టాప్ అయితే. థ్రెడ్ వర్క్ విత్ చమ్కీస్ తో వచ్చింది. అండ్ బాటమ్ ఇది వచ్చేసి చున్నీ. చూసారు కదండి కలర్ కాంబినేషన్స్ కానీ టాప్స్ లో కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయని. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Live videos mainly live videos చూస్తుండండి. ఈ రోజు మీరు లైవ్ వీడియోస్ లో బుక్ చేసుకున్నానుకో నెక్స్ట్ డే రోజు డిస్పాచ్ అవుతుంది. కంపల్సరీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ మేము ఏదైతే లైవ్ లో చూపిస్తున్నానో అండ్ షార్ట్స్ లో చూపిస్తున్నానో స్టోర్ లో ఉండే మేము వీడియో చేస్తూ ఉంటాము, అవే మీకు డిస్పాచ్ అవుతాయి. రివ్యూస్ కూడా చూస్తున్నారు, కస్టమర్ రివ్యూస్. వావ్, ఇది కూడా విత్ వైట్ ప్రింటెడ్ లో వచ్చింది, విత్ ఫ్రాక్ మోడల్ వచ్చింది. ఇది కూడా యూ నెక్ విత్ బటన్స్ తో వచ్చింది, మిర్రర్ వర్క్ తో వచ్చింది. ఇవి రియల్ మిర్రర్స్ అండి. మిర్రర్స్ కూడా చాలా రియల్ మిర్రర్స్ చూడండి, ఇవి ప్లాస్టిక్ కూడా కాదు, విత్ బటన్స్ తో వచ్చింది. చాలా చాలా ఫ్లోరల్ ప్రింటెడ్ తో విత్ వైట్ కాంబినేషన్ లో వచ్చింది. మనకి బాటమ్ వచ్చేసి cotton straight cut pant and chunni వచ్చి ఆర్గంజాలో వచ్చింది. చున్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. మీకు ఇంకా డీటెయిలింగ్ గా కావాలనుకున్న వాళ్ళు లైవ్ వీడియోస్ చూస్తుండండి. వాట్సాప్ లో మీరు మెసేజ్ చేశారనుకోండి, కంపల్సరీగా మీకు photos or video call facility కూడా ఉందండి. అండ్ స్టాక్ కూడా చాలా వచ్చింది, స్టాక్ కూడా చూపిస్తాను, ఒకసారి వచ్చి చూడండి. ఇది వచ్చేసి మనకి స్టాక్ అండి, ఫుల్ గా వచ్చింది. మనకి double X L medium size, L size, double X L, triple X L size వరకు అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజెస్ వాళ్ళు కావాలంటే ఆ సైజెస్ మీరు పిక్ చేసుకోండి, ఓకేనా. ఇదంతా stock, dresses top, three piece set, two piece sets కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ లైవ్ వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.